Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక TSPSC నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలోని 563 పోస్టులు గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక ఇది ఫిబ్రవరి 23 నుంచి దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక హైదరాబాద్ తెలంగాణలోని గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ గ్రూప్ 1 నోటిఫికేషన్ 2024 తెలంగాణలో విడుదలైంది. ఇక 2022లోని ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి గంట వ్యవధిలోనే టీఎస్పీఎస్సీలోని కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 563 ఉద్యోగాలకు ఫిబ్రవరి 23 నుంచి మార్చి 14వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థుల నుంచి ఆన్లైన్లోని దరఖాస్తు స్వీకరిస్తున్నారు. మే జూన్లోని ప్రిలిమినరీ ఎగ్జామ్స్, సెప్టెంబర్ అక్టోబర్లోని మెయిన్ పరీక్షలు అయితే నిర్వహిస్తారు. దరఖాస్తులోని పొరపాట్లు పాటు ఉంటే మార్చి 23 నుంచి ఉదయం 10 గంటలకు 27 సాయంత్రం 5 గంటల వరకు అయితే సరి చేసుకోవచ్చు. ఇక పరీక్షా తేదీకి 7 రోజుల ముందు నుంచి హాల్ టికెట్లు అయితే అందుబాటులోకి అయితే తెస్తారు. ఇక పోస్టులు వయోపరిమితి జూలై 1, 2020 నాటికి. పే స్కేల్ వివరాలు చూసుకుంటే కనుక డిప్యూటీ కలెక్టర్కి అయితే 45 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి వేతనం చూసుకుంటే కనుక 58,850 రూపాయల నుండి 1,37,050 రూపాయలు అయితే ఉంటుంది. డిఎస్సి 111 పోస్టులు అయితే 115 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి 21 నుండి 35 ఏళ్ళు ఉంటుంది, అప్లై చేసుకోవచ్చు. దీనికి వేతనం చూసుకుంటే కనుక 58,850 రూపాయల నుండి 1,37,050 రూపాయలు అయితే ఉంటుంది. సిటిఓ 48 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 58,850 రూపాయల నుండి 1,37,050 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక ఆర్టీఓ దీనికి 4 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి 21 సంవత్సరం నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ అయితే 54,220 రూపాయల నుండి 1,33,630 రూపాయలకి అయితే ఉంటుంది. జిల్లా పంచాయతీ అధికారికి 7 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇది 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 54,220 రూపాయల నుండి 1,33,630 వరకు అయితే ఉంటుంది.
జిల్లా రిజిస్టర్కి అయితే 6 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ కూడా 54,220 రూపాయల నుండి 1,33,630 రూపాయల వరకు అయితే ఉంటుంది. జైలు శాఖలోని డిఎస్సికి 5 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 54,220 రూపాయల నుండి 1,33,630 రూపాయలు అయితే ఉంటుంది. సహాయక కార్మిక అధికారికి అయితే 8 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 54,220 రూపాయల నుండి 1,33,630 రూపాయలు అయితే ఉంటుంది. అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్కి అయితే 30 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 51,320 రూపాయల నుండి 1,27,310 రూపాయలు అయితే ఉంటుంది. ఇక గేట్ 2 మున్సిపల్ కమిషనర్కి అయితే 41 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 51,320 రూపాయల నుండి 1,27,310 రూపాయల వరకు అయితే ఉంటుంది. సాంఘిక సంక్షేమ శాఖ సహాయక సంచాలకులకు జిల్లా అధికారులకు అయితే 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 54,220 రూపాయల నుండి 1,33,630 రూపాయలు అయితే ఉంటుంది. జిల్లా బీసీ అభివృద్ధి కార్యాలయ అధికారికి 5 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. జిల్లా గిరిజన సంక్షేమ అధికారికి అయితే 2 పోస్టులు. ఇది 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక జిల్లా ఉపాధి కల్పన అధికారికి అయితే 5 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 51,320 రూపాయల నుండి 1,27,310 రూపాయల వరకు అయితే ఉండొచ్చు. ఇక ప్రజా ఆరోగ్య కుటుంబ సంక్షేమ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి అయితే 20 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి 51,320 రూపాయల నుండి 1,27,310 రూపాయలు అయితే ఉంటుంది. అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్కి అయితే 38 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ అయితే 51,320 రూపాయల నుండి 1,27,310 రూపాయల వరకు అయితే ఉంటుంది. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్కి అయితే 41 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఈ ఎంపీడీఓ 140 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. 18 సంవత్సరాల నుండి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 51,320 రూపాయల నుండి 1,27,310 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు ఆ లింక్ ద్వారా డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే లింక్ కూడా మన ఛానల్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. Please subscribe and thank you for.